ఈ రోజున మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలోకి వచ్చాం. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము అనేటువంటి వాక్యాన్ని చదువుతాం. శరీరానికి ఆహారం ఎంత అవసరమో ఆత్మకు కూడా క్షమాపణ అంత అవసరం అని మనం తెలుసుకోవాలి. అలెగ్జాండర్ మెక్లారన్ ఇలా అంటారు, ఆకలి కలిగేటట్టుగా దేవుడు శరీరాన్ని తయారు చేశాడు. మనకు క్షమాపణ అవసరమయ్యేటట్టుగా మనలను మనం మార్చుకున్నాము. దేవుడు ఆకలిని మాత్రమే పుట్టించాడు, కానీ మనం మన జీవితాల్ని దుర్భరం చేసుకొని ఇతరులతో సమాధానాన్ని కోల్పోయి, దేవునితో సమాధానం కోల్పోయి క్షమాపణ అవసరమయ్యేటువంటి స్థితిలోనికి మనం వచ్చేసాం. మనకు దేవుడు అనుగ్రహించేటువంటి క్షమాపణ అనివార్యం. దేవునితో సమాధాన పడడానికి దేవుడిచ్చే క్షమాపణ అనివార్యం. దేవుడు క్షమించకపోతే దేవుని సాన్నిహిత్యాన్ని మనం అనుభవించలేం. ఎక్కడైతే క్షమాపణ ఉండదో అక్కడ సఖ్యత సాధ్యం కాదు. క్షమించే తత్వం లేకపోతే మానవ సంబంధాలు కూడా నిలబడవు. దైవ క్షమాపణ దేవునితో మన సంబంధాన్ని పెంపొందింపజేస్తుంది. మానవుల మధ్య ఉన్న క్షమాపణ వారి సంబంధాలని బలోపేతం చేస్తుంది. శరీరానికి ఏర్పడే ఆకలి ఆహారాన్ని గుర్తించేందుకు సహాయపడుతుంది. మన మనసులో ఏర్పడే లోటు లేక వెలితి భర్తీ చేయగలిగింది మాత్రం దేవుడిచ్చే క్షమాపణ మాత్రమే. ఆకలి అనుభవించేవాడు ఆహారాన్ని వెతుక్కుంటాడు కదా, అలాగే తాను పాపిని అని గుర్తించగలిగిన వాడు ప్రభు క్షమాపణ వెతుక్కుంటాడు. చాలా మందికి దేవుని క్షమాపణ అవసరత అని ఎందుకు అనిపించట్లేదంటే వాళ్ళు పాపులు అని అనుకోవడం లేదు. రోగంతో ఉన్నవాడు డాక్టర్ని వెతుక్కుంటాడు, ఆకలితో ఉన్నవాడు ఆహారాన్ని వెతుక్కుంటాడు. తాను పాపినని గ్రహించగలిగిన వాడు యేసు క్రీస్తు దగ్గరకు తప్పనిసరిగా వస్తాడు. ఎందుకంటే ఈ లోకంలో పాప పరిహారం చేయగలిగింది, పాప ప్రాయశ్చిత్తం చేయగలిగింది, పాపుల కొరకు ఈ లోకంలో దిగి వచ్చింది, పాపులను విడిపించటానికి తన ప్రాణాన్ని ప్రాణార్పణంగా అర్పించింది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. కాబట్టి నువ్వు ఏ రకమైన స్థితిలో ఉన్నావు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, నీ జీవితం ఎలా ఉన్నది, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ప్రభువు నేర్పినటువంటి ఈ ప్రార్థనలో దేవుడు క్షమాపణ అనే దానికి చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చారు. అందుకే ప్రార్థన మొత్తం చెప్పేసిన తర్వాత చివరిలో క్షమాపణ గురించి మరొకసారి ఆయన వ్యాఖ్యానించడం మనం చూస్తాం 14, 15 వచనాలు. కాబట్టి ఇక్కడ 12వ వచనంలో మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము అనే మాటను చూస్తున్నాం. నీ రుణములు క్షమించబడాలి. రుణము అనే దానిని పాపము, అపరాధము ఇలా పర్యాయ పదాలుగా మనం ఆలోచన చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రుణము అని చెప్పాడు, కాస్త కిందకి వెళితే అపరాధము అని చెప్తాడు. అపరాధ భావన, నేను పాపిని, నేను అపరాధం చేశాను అని అనుకున్నవాడు ప్రభు దగ్గరికి వస్తాడు. నీకుండే వైఖరి నీ చర్యలు నిర్దేశిస్తుంది. లోపల ఆక్రోశం, కోపం వంటివి కలిగి ఉన్నప్పుడు నువ్వు ఇతరులను క్షమించలేవు, అలాగే దేవుని క్షమాపణ కూడా కోరుకోలేవు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో కార్యం చేసినప్పుడు, ఆయన మన హృదయ స్థితిని మార్చినప్పుడు మనము క్షమించేటువంటి మనసు కలిగి ఉంటాము. అలాగే క్షమాపణ కావాలనేటువంటి ఆలోచనతో ప్రభు పాదాల చెంతకు వస్తాం.
యోహాను సువార్త 16 అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి మనుషులను ఒప్పింపచేస్తాడని వ్రాయబడింది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రభావితం చేయబడినటువంటి హృదయాలు, మార్చబడినటువంటి హృదయాలు తప్పనిసరిగా దేవుని క్షమాపణ కొరకు, అనగా దేవునితో తిరిగి సంబంధాలు పెంపొందింప చేసుకోవడానికి, మానవ క్షమాపణ కొరకు, అంటే మనుషుల మధ్యన సమాధానంగా బ్రతకడానికి, తాము క్షమించవలసిన విషయాలు క్షమించడానికి, ఇతరుల క్షమాపణ పొందుకోవడానికి ఏం చేయాలో అది చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. మనం అందరం కూడా పాపము చేసి దేవుని మహిమకు దూరమైపోయాము అని బైబిల్ గ్రంథం ఉద్ఘాటిస్తుంది. పాపము అంటే గురి తప్పడం. గ్రీకులు హమరటియా అన్నారు. ఒక బాణాన్ని గురిపెట్టి వేస్తున్నప్పుడు ఆ బాణం గురి తప్పితే హమరటియా అనే పదం మాట్లాడతారు. కాబట్టి అక్కడి నుండి ఈ పదం వచ్చింది. అంటే దేవుని దృష్టిలో పాపము అంటే దేవుని ప్రమాణాలకు తగినట్లుగా జీవించలేకపోవడం, గురి తప్పడం అంటే ఆయన ఆజ్ఞలకు అనుగుణ్యంగా జీవించలేకపోవడం. కానీ జీవించగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ, జీవించగలిగినటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా విర్రవీగి అహంకారంతో దేవుని ఆజ్ఞలను అతిక్రమించడం, దాన్ని అపరాధముగా భావించాలి. అపరాధం అంటే తెలిసి తెలిసి ఉల్లంఘించడం, పాపము అంటే గురి తప్పడం. కానీ ఇక్కడ మనం రుణము అనే పదాన్ని చూస్తున్నాం. రుణము అంటే మనము మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి తగిన సామర్థ్యం లేని దారిద్ర్యములో ఉండడాన్ని ఈ రుణగ్రస్తమైనటువంటి స్థితి సూచిస్తాం. దరిద్రులను, అధములను, రుణ విముక్తులను చేయగలిగిన శక్తి దేవునికి మాత్రమే ఉంది. 12వ వచనంలో క్షమాపణ గుర్చిన విన్నపం మాత్రమే ప్రస్తావనలోకి వచ్చింది. కానీ ఈ ప్రస్తావన 14 నుంచి 15 వచనాల్లో కూడా మళ్ళీ వస్తుంది. 12వ వచనంలో క్షమాపణ గురించిన విన్నపం రిపీట్ అవ్వడం మనం చూస్తున్నాం, మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వడం. అంటే క్షమాపణ అనేటువంటి విషయానికి యేసు ప్రభు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే యేసు ప్రభు వారు 14 నుంచి 15 వచనాల్లో ఈ క్షమాపణ ఎంత అనివార్యమో మరొకసారి జ్ఞాపకం చేస్తూ, మీరు మనుషుల అపరాధములను క్షమించకపోతే మీ అపరాధములు కూడా క్షమించబడవు అనే వ్యాఖ్య చేస్తున్నట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14, 15 వచనాలలో, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. కాబట్టి దేవుడు మనల్ని క్షమించటం జరగాలి అని అనుకుంటే మనం క్షమించాలి. ఇది మనం గుర్తు చేసుకుంటాం. కానీ ఆ వ్యాఖ్య వెనక ఉన్నటువంటి ఉద్దేశం క్షమాపణ అనేది ఇచ్చి పుచ్చుకునే విధానం కలిగినది అని తెలియజేయడం మాత్రమే. అంతేగాని మనం క్షమిస్తే గాని దేవుడు క్షమించడు అనేది కాదు. అక్కడ దేవుడు క్షమించాడు గనక మనం క్షమించాలి. కానీ మనం క్షమించకపోతే దాని గురించి కొంచెం ఆలోచన చేద్దాం.
అందుకే ఈ విషయం మనకు మరింత అర్థం కావాలి అంటే మత్తయి సువార్త 18వ అధ్యాయం 23 నుంచి 35 వచనాలు తప్పనిసరిగా చదవాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు క్షమాపణ కోరుకుంటున్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే పేతురు వచ్చి యేసు ప్రభువును అడుగుతున్నాడు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతను క్షమింపవలను? 21వ వచనంలో, మత్తయి సువార్త 18:21. దానికి యేసు ప్రభువారు ఎన్నిసార్లు క్షమించాలో చెబుతూ అసలు క్షమాపణ ఎంత అనివార్యమో చెప్పడానికి ఒక ఉపమానం చెప్పారు. పరలోక రాజ్యం తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది. 23వ వచనం. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ యజమానుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాణ్ణి విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటికి వెళ్లి తనకు 100 దేనారములచ్చి ఉన్న తన తోడి దాసులలో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు అచ్చిన్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోడు దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించదునని వాణ్ణి వేడుకొనను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వారిని చెరసాల్లో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానికి వివరముగా తెలియజేసిరి. అప్పుడు వాని యజమానుడు వాణ్ణి పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని. నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడుదాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరుచు వారికి వానిని అప్పగించెను. మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల మీ పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయునెను. కాబట్టి 35వ వచనం ఏం చెప్తుంది? ఆ జరిగిన వృత్తాంతం అంతా కూడా ముగింపు చేస్తూ ఒక చక్కని సారాంశాన్ని తెలియజేస్తుంది. ఆ యజమానానికి ఒక దాసుడు అప్పున్నాడు. అయితే అతడు 10,000 తలాంతులు అప్పున్నాడు. 10,000 తలాంతులు అంటే అక్కడ ఫుట్ నోట్స్ లో ఒక్క తలాంతు 3,600 రూపాయలు అయితే 10,000 తలాంతులు 3,60,00,000 రూపాయలు. ఇంత అప్పుని ఆ రాజు లేక ఆ యజమానుడు క్షమించేశాడు. ఇంతటి క్షమాపణ పొందిన వ్యక్తి బయటికి వెళ్ళిన తర్వాత తనకు 100 దేనారములు, ఒక్క దేనారము ఎంత? అర్ధ రూపాయి. 100 దేనారములు అంటే ఎంత? 50 రూపాయలు. తన తోడు దాసులలో ఒకడు తనకి 50 రూపాయలు అప్పుంటే ఆ 50 రూపాయలు క్షమించలేక వాడిని పట్టుకొని వాడిని తీసుకువెళ్లి చెరసాల్లో వేయించేశాడు. చూసారా ఎంత దారుణం! తనకు 3,60,00,000 రూపాయలు క్షమించబడింది, కానీ ఇతడు 50 రూపాయలు క్షమించలేకపోయాడు. కనుక ఆ యజమానుడికి ఈ విషయం తెలిసినప్పుడు వీడిని పట్టుకుని చెరసాల్లో వేయించాడు. కాబట్టి అతడు పొందిన క్షమాపణ రద్దయిపోయింది. ప్రభువు నిన్ను క్షమించాడు అంటే నువ్వు క్షమించాలి, లేకపోతే నీ క్షమాపణ రద్దయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి 12వ వచనం, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించు అని అంటున్నప్పుడు మనము క్షమించడానికి సిద్ధమైన మనసుతో వస్తున్నాం. దేవుడిచ్చినటువంటి క్షమాపణకు విలువ కడుతున్నాం. దేవుడిచ్చినటువంటి క్షమాపణను మనం శిరోధార్యంగా ఎంచబోతున్నాం. కనుక ఆ ఉద్దేశంతో మనం ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభు వారు ఈ ప్రార్థన నేర్పించారు. మేము క్షమిస్తాం ఖచ్చితంగా, మీరు కూడా మమ్మల్ని క్షమించండి. దేవుని చేత క్షమించబడే వ్యక్తి దేవుని క్షమాపణ ఇతరులకు పంచడానికి సిద్ధంగా ఉండాలి. అందుకే దీనిని ఏమంటారంటే ఇచ్చి పుచ్చుకునే విధానంలో చెప్పబడిన మాటలు అంటారు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21 నుంచి 22 వచనాలలో రుణమును తప్పిదము అని సంబోధించారు. అపరాధము అనే దాన్ని కూడా అలంకారిక భాషలో రుణముగా పేర్కొన్నారు. మత్తయి సువార్త 6:12లో రుణము అనగా ఆర్థిక సంబంధమైనది అనే భావన ఆ సందర్భానికి ఏమాత్రం పొసగదు. ఎందుకంటే ఇతరులు మనకు రుణం ఉండొచ్చు, లేక మనం ఇతరులకు రుణస్థులమై ఉండొచ్చు. కానీ మనం పరలోక తండ్రికి రుణస్థులము కాదు. అంటే ఆర్థిక భావంలో దేవుడికి మనం అప్పులేము. కాబట్టి దేవుడు మన అప్పును క్షమించడం అనే భావన ఇక్కడ తీసుకురాకూడదు. ఇక్కడ 6:12లో మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము అన్న ప్రార్థనలో అక్కడ అపరాధము, తప్పిదము అనేటువంటి భావనలు ఉన్నాయి. అంతేగాని అక్కడ ఆర్థిక సంబంధమైనటువంటి అప్పు ఉన్నాము అనే భావం లేదు. 3,60,00,000 లేక 50 రూపాయలు అని మత్తయి సువార్త 18వ అధ్యాయంలో చెప్పబడిన ఆ రుణము ఆర్థిక సంబంధమైన రుణము అనే భావం కాదు. కానీ ఇక్కడ మనం కూడా దేవునికి రుణపడి ఉన్నాం. దేవుని ఉచితమైన కృపలను అనుభవిస్తూ దేవుడిచ్చినటువంటి ఈ శరీరాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ ప్రాణాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ ఊపిరిని, దేవుడిచ్చినటువంటి ఈ సమస్త ఈవులను అనుభవిస్తూ దేవునికి వ్యతిరేకంగా మనం పాపం చేసినప్పుడు మనం దేవునికి రుణగ్రస్తులం అయిపోతున్నాం. ఆ రుణము నుండి మనం విడిపించబడాలి అని అనుకుంటే మనము దేవుని క్షమాపణను పొందుకోవాలి. కానీ దేవుడు ఎవరికి క్షమాపణ ఇస్తాడు? క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన వానికి మాత్రమే, లేక క్షమించగలిగిన వ్యక్తికి మాత్రమే దేవుడు ఆ క్షమాపణను అమలు చేయగలుగుతాడు అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ విన్నపంలో మా రుణములు క్షమించుము అనే ప్రార్థనను యేసు ప్రభు బోధిస్తున్నాడు. మనం ఎవరము దేవునికి ఆర్థికంగా రుణపడి లేము, కానీ ఆధ్యాత్మికమైన రుణగ్రస్తులముగా దేవుని క్షమాపణ అవసరమైన స్థితిలోనే ఉన్నాం. 14, 15 వచనాల్లో రుణము అనే పదానికి అపరాధము అనే పదము ప్రతిపదముగా వినియోగించబడింది. లూకా సువార్త 11:4లోనైతే పాపములు అనే పదం కనబడుతుంది. అపరాధములు అనే పదం రుణము అనే అలంకారిక పదానికి ఉన్న భావనను పూర్తిగా అందిపుచ్చుకుంటుంది. లూకా సువార్తలో వ్రాయబడిన పదము దేవుని క్షమాపణ ఆవశ్యకతను గట్టిగా బోధిస్తుంది. మనం రుణస్థులను క్షమించడం కాదు, రుణగ్రస్తులను క్షమించవలసిన వారమై ఉన్నాం. ఒక వ్యక్తి మీకు విరోధంగా చేసినటువంటి భావం మీ మనసును పీడిస్తూ ఉండొచ్చు. మీరు డబ్బులు క్షమించగలరు కానీ మనిషిని క్షమించలేకపోవచ్చు. కానీ మనం మనిషిని క్షమించగలగాలి, మనిషిని తిరిగి చేర్చుకోగలగాలి. దేవుడు మనలను క్షమిస్తున్నాడు. మన పాపములను మాత్రమే కాదు, మనం తీర్చాల్సిన రుణములను మాత్రమే కాదు, దేవుడు మనలను క్షమిస్తున్నాడు. దేవుడు మనతో సంబంధాన్ని కోరుకుంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. యోహాను సువార్త 3:16. దేవుడు కోరుకుంటున్నట్లుగా మనం మన వ్యక్తిగత సంబంధాలని పునర్నిర్మించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లయితే మనం కూడా దేవుడు క్షమించినట్లుగా క్షమించి తిరిగి కలుపుకోగలిగిన స్థితిలోనికి రావాలి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు క్షమించుము అనే వచనములో మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము, ఈ ప్రకారం అనేటువంటి ఉపపదం లేక ఉపవాక్యం మనం ఇతరులను క్షమించకపోతే దేవుడు మనల్ని క్షమించడా అనే ప్రశ్నను ఉత్పన్నం చేస్తుంది. అయితే ఈ పదబంధం ఆ విషయం పైన అంత స్పష్టతనివ్వట్లేదు, కానీ ఇక్కడున్న వాక్యమును చదివితే దాని భావం అదే అనిపిస్తుంది. మత్తయి సువార్త 18:23 నుంచి 35 వచనాల్లో దైవ క్షమాపణ మొదటిగా సంభవిస్తుంది. కానీ క్షమించబడిన వ్యక్తి ఆ క్షమాపణ ఇతరులకు పంచనప్పుడు అతనికి అనుగ్రహింపబడిన క్షమాపణ వెనక్కి తీసుకోబడుతుంది. కాబట్టి క్షమాపణ అనేది ఇచ్చిపుచ్చుకోవలసిన విధానాన్ని కలిగి ఉన్నది అని గ్రహించాలి. క్షమించడానికి సిద్ధపడని వ్యక్తి క్షమించమని అర్థించడం అర్ధరహితం, నిష్ప్రయోజనం. అటువంటి ప్రార్థన వేషధారుల ప్రార్థన. అటువంటి ప్రార్థన ఆ పరిసయ్యుల ప్రార్థనగా పరిగణించబడుతుంది. క్షమాపణ కోరుకునే వ్యక్తులు క్షమించగల మనసు కలిగి ఉండాలి. వారు క్షమించవలసిన విషయాలు గత కాలానికి సంబంధించినవైనా కావచ్చు, భవిష్యత్తుకు సంబంధించిన విషయాలైనా కావచ్చు. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము అనే ఉపవాక్యం నువ్వు నిర్వహించాల్సిన బాధ్యతను గుర్తు చేస్తాం. ఏ విధంగా క్షమించాలి, లేక మన క్షమాపణ ఎలా ఉండాలని యేసుప్రభు కోరుతున్నాడు, లోతుగా అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 18:21 నుంచి 22 వచనాల్లో ఎన్ని మార్లు క్షమివ్వలను, 7 మార్లు మట్టుగా అని పేతురు అడిగితే యేసుప్రభు వారు 7 మార్లు మట్టుకే కాదు 70 ఏళ్ల మారు మట్టుకని చెప్తున్నారు. 70 ఏళ్ల వరకు క్షమించడం అంటే అర్థం ఏంటి? నరుని ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరములు అన్నారు కదా. అంటే నీ జీవితకాలం క్షమించటమే, నీ జీవితకాలం కూడా క్షమించగలగాలి. క్షమించడం అంటే ఇక మర్చిపోవడం, ఇక విడిచిపెట్టడము. ఈ విషయాన్ని మనం ఇంకా విస్తృతంగా రానున్న కాలంలో చూద్దాం. క్షమించడం అంటే జీవితకాలం క్షమించడం. యేసు ప్రభు మనల్ని అలాగే క్షమిస్తాడు. మనల్ని ఒకసారి క్షమించాడు అంటే ఇక మన జీవితకాలం మన మీదకి అపరాధానికి సంబంధించినటువంటి శిక్షలు అమలు చేయడు. అసలు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆయన తన రాజ్యంలో చేర్చుకుంటాడు తప్ప మన తప్పులు ఎంచుకుంటూ కూర్చోడు. కాబట్టి యేసు ప్రభు మనల్ని ఎలా క్షమించాడు, మనం ఎలా క్షమించాలి? జీవితాంతం క్షమించాలి. ప్రభు క్షమించాడు గనక క్షమించాలి. ఎఫెసీ పత్రిక 4:32లో ఈ మాట చదువుతాం. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. నువ్వు క్షమించబడ్డావు, నువ్వు క్షమించడానికి కావలసిన మాదిరి చూపించాడు. మరి క్షమించకపోతే ఎట్లా? ఎవడైనా తనకు హాని చేసిన ఒకడనొకరు ఎడల ఒకరినొకడు సహించు, ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి అంటున్నాడు కొలసి పత్రిక 3:13లో పౌలు భక్తుడు. నువ్వు హాని పొందావా? లేక నీ జీవితంలో నువ్వు ఇతరుల పట్ల, ఇతరుల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నావా? నీ కరుణా హృదయం ఉండాలి. క్రీస్తుకి ఆ కరుణా హృదయం ఉన్నది. నువ్వు దయ కలిగి ఉండాలి. యేసు ప్రభుకి ఆ దయ ఉన్నది. నువ్వు సహించుకోవాలి. యేసు ప్రభు నిన్ను సహించుకుంటున్నాడు. ప్రభు నిన్ను క్షమించాడు కాబట్టి నువ్వు క్షమించగలగాలి. కరుణా హృదయం లేని వాళ్ళు, దయ లేని వాళ్ళు, సహనం లేని వాళ్ళు క్షమించలేరు ప్రియులారా. మరొక విషయం చూద్దాం. మార్కు సువార్త 11:25లో మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వానిని క్షమించండి అంటున్నాడు యేసుప్రభు వారు. మీకు ఎవరి మీదైనా విరోధం ఉంటే నిలబడి ప్రార్థన చేసినప్పుడల్లా క్షమించాలి అంట. ఎందుకు ప్రార్థన చేసినప్పుడల్లా క్షమించాలి అంటే, నువ్వు క్షమించకపోతే నీ ప్రార్థనలు ఎటువంటి ప్రయోజనాన్ని సాధించలేవు. దేవుడు నీ మాట వినాలి అంటే దేవుడు నిన్ను మొదట క్షమించాలి. యేసుక్రీస్తు నామంలో దేవుడు నిన్ను చేర్చుకోవాలి. నీ ప్రార్థన సఫలీకృతం అవ్వాలి అంటే, నీ ప్రార్థన దేవుడు చేర్చుకోవాలి అంటే కొలసి 3:13 ప్రకారంగా నీవు కూడా క్షమించగలగాలి. మార్కు సువార్త 11:25 ప్రకారంగా మనం క్షమించగలగాలి. ఇక కొంచెం ముందుకు సాగుదాం. అసలు ఎవరు ఇటువంటి క్షమాపణ పంచగలుగుతారు? ఎవరు దేవుని క్షమాపణను సాధించుకోగలుగుతారు? నేను ఇంతకు ముందే చెప్పినట్లుగా క్షమించగలిగిన వ్యక్తి మాత్రమే క్షమాపణ కోరుకునే అర్హత కలిగి ఉంటాడు. లూకా సువార్త 11:4లో మనం ఈ విషయాన్ని చూడొచ్చు. మాకు అచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించుచున్నాము గనుక మా పాపములను క్షమించుము, మమ్మల్ని శోధనలోనికి తేకము అని ఆ తర్వాత ప్రార్థన చేస్తున్నారు. సో ఇప్పుడు గమనించండి, మత్తయి సువార్తను లూకా సువార్తను పక్కన పక్కన పెట్టి చదివినప్పుడే అందులో ఉన్న వాస్తవిక భావం అర్థమవుతుంది. ప్యారలల్ టెక్స్ట్ రీడింగ్ చాలా చాలా అవసరం. మేము మాకు అచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించుచున్నాము, నేను క్షమించేస్తున్నాను ప్రభా. బలిపీఠం మీద బలిద్రవ్యం అర్పించక ముందు నీకు ఎవడి మీదైనా విరోధం ఉందా, లేక ఎవరికైనా నీ మీద విరోధం ఉంటే ముందు వెళ్ళి సమాధానపడి అప్పుడు వచ్చి ఆ బలిద్రవ్యం అర్పించు అని చెప్పిన మాటలు మనం చదువుతాం బైబిల్ గ్రంథంలో. సో దేవుని పాదాల చెంతకు వచ్చేటప్పుడు ముందు నీ హృదయంలో ఉన్న ఆ కోపాన్ని, ఆవేశాన్ని, నిజంగా నేను పాపిని అని గ్రహిస్తే, నిజంగా నేనే దేవుని క్షమాపణ పొందుకోవాల్సిన స్థితిలో ఉన్నాను అని గమనిస్తే, నీకు ఇతరుల పట్ల ఉన్నటువంటి ఆ కక్ష, ఆ కార్పణ్యాలను విడిచిపెట్టాల్సిన అవసరం ఉంది.
నువ్వు క్షమించగలిగిన వ్యక్తిగా లేనప్పుడు దేవుని క్షమాపణను కోరుకునే అర్హతను కోల్పోతావు. అందరి పట్ల ద్వేషభావం పెట్టుకొని, అందరితో విరోధం పెట్టుకొని, అందరి పట్ల కక్ష కార్పణ్యాలు పెట్టుకొని నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు ప్రయోజనం లేకపోవచ్చు. కయీను దేవుడిచ్చిన అనుగ్రహాన్ని కోల్పోవడానికి కారణం అతడు తన తమ్ముడిపై కలిగినటువంటి ఆ కక్షపూరితమైనటువంటి ఆ భావన, ఆ ఆలోచన అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే రెండవది, లూకా సువార్త 6:37లో మరొక విషయం చూస్తాం. తీర్పు తీర్చే మనసు లేని వాడు మాత్రమే క్షమించే మనసు కలిగి ఉంటాడు అని గ్రహిస్తాం. ఎందుకంటే లూకా సువార్త 6:37లో యేసు ప్రభు వారు మాట్లాడుతున్న మాట చదువుతాను. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి, అప్పుడు మీ మీద నేరం మోపబడదు. నువ్వు తీర్పు తీర్చుకుంటూ పోతే దేవుడు కూడా నీకు తీర్పు తీరుస్తాడు. నువ్వు నేరం మోపుకుంటూ పోతే దేవుడు కూడా నీ మీద నేరం మోపుతాడు. ప్రభు నిన్ను క్షమించాడు కాబట్టి నువ్వు క్షమించు. ఇక అవతల వాళ్ళ తప్పులు ఎత్తి పట్టడానికి ప్రయత్నం చేయి. యేసుప్రభు వారే చెప్తున్నారు, ఎదుటి వాళ్ళలో నలుసు వెతకడానికి పూర్వం నీ కంటిలో దూల ముందు చూసుకో అంటున్నాడు. మనకు వెంటనే ఇతరుల లోపాలు కనపడతాయి, కానీ మనలో ఉన్న లోపం మనకు కనపడదు. అందుకే చాలాసార్లు నేను కరెక్ట్, అవతల వాళ్ళది తప్పు అని ఎక్కడ లేని ఉక్రోషాన్ని తెచ్చుకుంటాం. కానీ నువ్వు నిజంగా ప్రభు బిడ్డవైతే ఇతరుల తప్పులు వెతకడం దేవునికి విడిచిపెట్టు, ముందు నీలో తప్పులు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు ఇంకొకరి పైన నేరం వేయాలనిపించదు, నువ్వే పాపిని గ్రహించి ప్రార్థన చేయాలనిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్షమించగలిగిన వ్యక్తులుగా ఉండాలి. అలాగే ఇతరుల లోపాలను వెంట్రుకలు, గుడ్డు మీద వెంట్రుకలు ఏరుతున్నాడు అంటారు కదా, ఆ రకమైన మనస్తత్వాన్ని విడిచిపెట్టుకోవాలి. ఇక మనకి క్షమించేటువంటి తత్వం కావాలి అంటే కనికరం ఉండాలి. యాకోబు పత్రిక 2:13లో యాకోబు రాస్తున్నాడు, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయించు, కనికరము గల వారు ధన్యులు అనేసి ప్రభు తెలియజేస్తున్నారు. ప్రభు బిడ్డగా నీకు కనికరము అవసరం. కనికరము, జాలి దేవుని బిడ్డలకు ఉండాల్సిన అనివార్య లక్షణములు. యేసుక్రీస్తు ప్రభు బిడ్డవయ్యావా అంటే రాతి హృదయం పోయింది, మాంసపు హృదయం వచ్చింది. నీలో ఆ కక్షపూరిత ధోరణి లేదిక, కనికరముతో నింపబడాలి. దేవుడు కనికరము కలిగిన వాడు. మాటి మాటికి తన కోపం రేపుకోవడం లేదని 78వ కీర్తన 38వ చరణంలో మనం చదువుతున్నాం. దేవుడు కనికరము కలిగిన వాడు, దేవుడు దయాళుడు. కాబట్టి నువ్వు నిజంగా క్షమించబడాలని కోరుకుంటున్నావంటే తప్పనిసరిగా నీలో కనికరం ఉండాలి. నీలో కనికరం లేకపోతే, నీలో తప్పులు చూపించేటువంటి ఆ స్వభావం చచ్చిపోకపోతే, ఇతరులను క్షమించగలిగినటువంటి పెద్ద మనసు చేసుకోలేని స్థితి నీలో ఉంటే నువ్వెంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు ప్రయోజనం లేకపోవచ్చు. కాబట్టి యేసుప్రభు వారు ప్రార్థన నేర్పిస్తూ అందులో చాలా చక్కగా ఈ విషయాన్ని ఆయన స్పష్టపరుస్తున్నాడు. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం, మాకు క్షమించే మనసుంది, మేము లోపాలు ఎత్తిపట్టడం లేదు, మేము సహించుకుంటున్నాం, మేము క్షమించగలుగుతున్నాం, మాకు కనికరం ఉంది అని మనకు మనమే దేవుని ముందు ప్రకటిస్తున్నాం అన్నమాట. మనం దేవుని బిడ్డలమైతే మనం ఆయనలా మనం మారాలి. ఆయన కోరుకుంటున్న స్థితిలో మన జీవితాలు మారాలి. మనం ఆయన వలె మారాలనే యేసు ప్రభు కోరుతున్నాడు.
తనను పోలి మనం నడుచుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. తన బిడ్డలు తనను అనుకరించాలని ఆయన కోరుతున్నాడు. మన దేవుడు క్షమించే మనసు కలిగిన దేవుడు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మనస్ఫూర్తిగా నువ్వు క్షమించబడాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా నువ్వు పశ్చాత్తాపపడి ప్రభు పాదాల చెంతకొచ్చి ప్రభు సన్నిధిలో ప్రభువా నేను పాపిని అని ఒప్పుకోగలిగినటువంటి మనసు నీకు ఉండాలి. మన దేవుడు కనికరం చూపించుట యందు ఆసక్తి కలిగిన వాడు, మాటి మాటికి తన కోపం రేపుకునేవాడు కాదు. మన దేవుని దగ్గర మన క్షమాపణ దొరుకుతుంది. 130వ కీర్తన 4వ చరణంలో ఈ మాట చదువుతున్నాం. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. మన దేవుని దగ్గర మన క్షమాపణ దొరుకుతుంది. ఎందుకంటే మన దేవుడు క్షమించే మనసు కలిగిన దేవుడు. ఆయనే మొదట మనలను క్షమిస్తున్నాడు, ఆయనే మొదట మనలను ప్రేమిస్తున్నాడు. మరి ఆ క్షమాపణ మనం కలిగి ఉండాలి కదా. దేవుడు కలిగిన మనసు మనం కలిగి ఉండాలి కదా. యెషయా గ్రంథం 1:18లో దేవుడు అందుకే అందరినీ ఆహ్వానిస్తున్నాడు. యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రని వైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రని వైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లబడును. దేవుడు వివాదాలను చల్లార్చడానికి, మనలను కలుపుకోవడానికి, మనల్ని దగ్గరికి చేర్చుకోవడానికి ఆయనే చొరవ చూపిస్తున్నాడు. యేసుక్రీస్తుని లోకంలో పంపించాడు. యేసుక్రీస్తు ద్వారా ఆయన అన్నిటినీ తనతో సమాధానపరుచుకోవాలని ఆశపడుతున్నాడని కొలసి పత్రిక 1వ అధ్యాయంలో 19-20 వచనాల్లో మనం చూస్తాం. దేవుడు ఈ సర్వ సృష్టిని యేసుక్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని ఆశపడుతున్నాడు. మన దేవుళ్ళో నిరంతరం కోపముంచుకునే లక్షణం లేదు. మన దేవుడిలో క్షమించే తత్వం ఉంది, ప్రేమించే తత్వం ఉంది, సహించుకునే తత్వం ఉంది. ఆయన దీర్ఘశాంతుడు, దయాళుడు. ఆయన కనికరములు మనపై ఉంటున్నాయి. మరి అటువంటి దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ, అటువంటి దేవుని శిష్యులమని చెప్పుకుంటూ, లేకపోతే అటువంటి ప్రభువుని వెంబడించే వ్యక్తులమని చెప్పుకుంటూ ఆ క్షమాపణను మన జీవితాల్లో చూపించకపోతే, ఆ క్షమాపణను అవలంబించలేకపోతే, ఆ క్షమాపణను మనం అలవర్చుకోలేకపోతే మనం ఏ రీతిగా ఆయన బిడ్డలుగా ఆయనకు మహిమను తీసుకురాగలం చెప్పండి? నిజంగా నువ్వు పునర్జన్మ అనుభవం పొందావా? నిజంగా నువ్వు ప్రభు బిడ్డవయ్యావా? నిజముగా నేను పాపినని ఆయన పాదాల చెంతకొచ్చి పశ్చాత్తాపడగలుగుతున్నావా? దేవుని క్షమాపణ నాకు అవసరము అనే స్థితిలోనికి నువ్వు వచ్చావా? మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని అడగడం ఎంత అవసరమో, నీ ఆత్మ సంపూర్ణ సంతోష సమాధానాలు పొందాలి అంటే దేవుని క్షమాపణ కొరకు కూడా నువ్వు ప్రభు పాదాలపై పడ్డం అంతే అవసరం. రోజు దేవుని క్షమాపణ మనకు అవసరం. అలాగే ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి క్షణం కూడా మనలో ఆయన కనికరము, క్షమించే ఆయన తత్వము, ఆ సహనము, ఆ దీర్ఘశాంతము, ఆ ప్రేమ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవన్నీ మనం అలవర్చుకుంటూ మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు క్షమించుము అని ప్రార్థన చేయగలిగిన స్థితిలోనికి వద్దాం.